Audio Jungle.
ఏజెన్సీలో ఘనంగా మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు. పాల్గొన్న ఎమ్మెల్యే మిరియాల శిరీష దేవి భాస్కర్, కూటమి నాయకులు, అంబరాన్నంటిన సంబరాలు.
Audio Jungle.
Telugu Desam party జాతీయ కార్యదర్శి మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఏజెన్సీలో ఘనంగా నిర్వహించారు. అల్లూరి జిల్లా కేంద్రమైన రంపచోడవరంలో తెలుగుదేశం కూటమి నాయకుల ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలు సంబరాలు అంబరాన్నంటాయి. స్థానిక ఎమ్మెల్యే శిరీషాదేవి భాస్కర్ ఈ వేడుకల్లో పాల్గొని మంత్రి లోకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ముందుగా స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం జరిగిన సమావేశంలో పలువురికి దుప్పట్లు, వస్త్రాలను పంచిపెట్టారు ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీని వీడిన పలువురు తెలుగుదేశం పార్టీలోకి ఎమ్మెల్యే సమక్షంలో చేరారు.
మరి ఆ సందర్భంలో ప్రతి నియోజకవర్గంలో కూడా మరి గెలుపు గుర్రాలు ఎవరైతే ఉన్నారో అది కూడా ఆయన కనుసైగల్లో ఉండటం జరిగింది. ఆ సందర్భంలోనే రంపచోడవరం మరి 15 సంవత్సరాల నుంచి ఓడిపోవడానికి కారణాలు చూస్తూ మరి రంపచోడవరాన్ని ఎలా నెగ్గించాలనే ఆలోచనతో మరి ఆయన ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది.
మరి అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం ఈ యువగళం పాదయాత్రకు ఎన్నో ఆటంకాలు కల్పించినా, అడుగడుగునా ఎన్నో అవమానాలు కలిగించినా సరే చాలా మొండి ధైర్యంతో ముందుకు సాగి మన 2024లో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడంలో చాలా క్రియాశీలకమైన పాత్ర పోషించినటువంటి నారా లోకేష్ గారికి ఈ రంపచోడవరం హెడ్ క్వార్టర్లో ఇంత
ఈరోజు మన రాష్ట్ర జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి నారా లోకేష్ బాబు గారు, IT మంత్రి, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నామండి. ఆయన పుట్టినరోజుని పురస్కరించుకొని ఈ రోజు మన రంపచోడవరం నియోజకవర్గంలో భారీ ఎత్తున ఒక 3000 మంది జనాలకి ఇక్కడ భోజన కార్యక్రమంలో అదేవిధంగా ముసలి వాళ్ళకి దుప్పట్లు, అదేవిధంగా చీరలు కూడా పంచడం జరిగిందండి. ఎందుకంటే ప్రత్యేకించి ఈ 7 నెలల్లో ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన లోకేష్ బాబు గారు ఎంతగానో మన రాష్ట్రానికి గాడి తప్పినటువంటి రాష్ట్రాన్ని సరైన దారిలోకి తీసుకురావాలని, రాష్ట్రాన్ని పునరుద్ధరించాలని, అదేవిధంగా రీబిల్డ్ చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు విదేశాల్లో సైతం తండ్రి కొడుకులు కూడా వీధుల్లో తిరుగుతూ మన రాష్ట్రానికి పెట్టుబడులు తేవాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో కేవలం సంక్షేమం అభివృద్ధి లక్ష్యంగా పెట్టుకున్నటువంటి మన యువ నాయకుడి యొక్క పుట్టినరోజు ఇంత ఘనంగా జరుపుకోవడానికి ప్రధాన కారణం అండి. మరొక విషయం ఏంటంటే నాలాంటి యువతకి ఎంతో మందికి ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక సామాన్య అంగన్వాడీ కార్యకర్తకి టికెట్ ఇవ్వడానికి కూడా మన లోకేష్ అన్న గారు ఎంతగానో తండ్రికి ప్రోత్సాహం కలిగించడం జరిగింది. ఎందుకంటే యువతకి రాజకీయాల్లో అవకాశం ఇస్తే రేపు పొద్దున ఇంకా యువత రాజకీయాల్లోకి రావచ్చు, మంచి మంచి అవకాశాలు భవిష్యత్తులో కూడా వచ్చే అవకాశం ఉందని నాలాంటి యువ నాయకులకి ఎంతో మందికి ఇప్పుడు మొన్న జరిగినటువంటి ఎమ్మెల్యే ఎన్నికల్లో ఎంతో మందికి అవకాశం ఇచ్చినటువంటి మన నారా లోకేష్ అన్నకి ప్రత్యేకమైన నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అదే సందర్భంగా మన లోకేష్ అన్న గారు ఈ రోజు చూస్తే తాతకు తండ్రికి మించిన నాయకుడిగా ఈ రోజు ఎదిగాడనే అనే విషయం ప్రత్యక్షంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒకప్పుడు అవమానాలు నిందలు భరించి ఈ రోజు నిప్పు కణంలా మారి ఎంతో మందికి ప్రత్యర్థుల గుండెల్లో రైలు పరిగెడుతున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన లోకేష్ అన్న గారండి. ఈ రోజు మరొక విషయం మీ అందరికీ తెలియజేయాలి. అసెంబ్లీలో చూస్తే ప్రతి ఒక్కరిని అమ్మ, అక్క, చెల్లి అని పలకరించేటువంటి వ్యక్తిత్వం, తన తోటి ఎమ్మెల్యేలు అందరితో కూడా ఎంతో చక్కగా సోదర భావంతో చాలా చక్కగా ప్రవర్తించేటువంటి వ్యక్తి మన లోకేష్ అన్న. అందుకనే లోకేష్ అన్న అంటే నాకు చంద్రబాబు నాయుడు గారి కన్నా లోకేష్ అన్న అంటేనే ఎక్కువ గౌరవం, అభిమానం. ఎందుకంటే ఒక తోడబుట్టిన చెల్లిలాగా చెల్లమ్మ అని నాకు నోరారా పలకరించినటువంటి అన్న, ఆ భగవంతుడు ఇచ్చినటువంటి అన్న కనుక ఆయన పుట్టినరోజుని ఇంత ఘనంగా నేను జరపడానికి ఎంతో సంతోషపడతా ఉన్నాను. 15 సంవత్సరాల తర్వాత తెలుగుదేశం జెండా ఎగరవేసిందంటే ఆయన మాకు వెనకాల ఉండి ఎంతగానో బ్యాక్ బోన్ గా ఉండి మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహించినటువంటి వ్యక్తి మన లోకేష్ అన్న గారు. అదే విధంగా ఆయన గౌరవించి మన ఎన్డీఏ కూటమి నాయకులు, నియోజకవర్గ ప్రజలు ఎంతగానో నమ్మి నాకు ఓటేసి గెలిపించి ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి ప్రజలకు, అదే విధంగా లోకేష్ అన్న గారికి నాకు కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి లోకేష్ అన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు నిండు నూరేళ్లు సుఖశాంతులతో ఉండాలని, మీ కుటుంబం అంతా కూడా మంచి ఉన్నతమైన స్థానాల్లోనూ మీరు మంచి పదవుల్లో ఇంకా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ చెల్లమ్మ మీకు ఇదే కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. హ్యాపీ బర్త్డే లోకేష్ అన్న. ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో భాగంగా మన లోకేష్ అన్న గారి పుట్టినరోజు సందర్భంగా మన నియోజకవర్గంలో దాదాపుగా 2000 కుటుంబాల పైనే మన తెలుగుదేశం జెండా కప్పుకోవడం జరిగిందండి. పార్టీ ఎప్పుడు కూడా మీ అందరికీ అండగా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా మీ అందరికీ సమన్యాయం చేస్తే పార్టీలకు అతీతంగా పనిచేస్తామని, అదేవిధంగా ఇంకా చాలా మంది మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి గారు ఉమ్మడి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు నచ్చి, అదేవిధంగా నియోజకవర్గంలో మేము చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు నచ్చి చాలా మంది ఈ రోజు వందల సంఖ్యలో పార్టీలో జాయిన్ అవ్వడానికి సముఖంగా ఉన్నారు. కనుక ఇంకా రావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే వారందరినీ మేము ఉమ్మడి కూటమి ప్రభుత్వంలోనికి, తెలుగుదేశంలోనికి మేము స్వాగతం పలుకుతా ఉన్నాం. ఈ కార్యక్రమానికి దాదాపుగా 3000 మంది పైనే రావడం జరిగింది. మహిళలు, వృద్ధులకి అందరికీ చీరలు, దుప్పట్లు పంచి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం ఎంతో సంతోషకరంగా ఉంది. కాబట్టి నియోజకవర్గ ప్రజలందరూ కూడా మన లోకేష్ అన్న గారిని, మన ఉమ్మడి కూటమి ప్రభుత్వాన్ని, అదేవిధంగా ఎమ్మెల్యేగా మీరు గెలిపించినటువంటి మిరియాల శిరీషదేవికి మీ అందరి ఆశీర్వాదాలు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.